సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. డెంగ్యూ, మలేరియా తదితర సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని జోన్ 5బి Malkapuram area malaria inspector D Ravikumar, 62వ ward sanitary inspector నవరత్నల్లు అన్నారు. శుక్రవారం 62వ వార్డు పరిధి ప్రకాష్ నగర్లో జరిగిన డ్రైడే ఫ్రైడే కార్యక్రమంలో వారు పాల్గొని మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రతే తమ ఆరోగ్యానికి భద్రత అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలన్నారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అందుకు అనుగుణంగా తమ ఇంటితో పాటు ఇంటి చుట్టుపక్కల పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలని సూచించారు. దోమల నియంత్రణ కోసం శ్రమిస్తున్న అధికార యంత్రాంగానికి ప్రజలంతా సహకరించాలని, పరిసరాలలో నీటి నిల్వలు లేకుండా చూసుకోవటంతో పాటు ఇంటిలోని ట్యాంకులు, కుండీలను వారానికి ఒకరోజు శుభ్రపర్చడం ద్వారా దోమల వృద్ధిని అరికట్టవచ్చన్నారు. ఇంట్లోని చెత్తను రోడ్లపైన, కాలువలలోనూ వేయకుండా శానిటరీ సిబ్బందికి అందించటంతో పాటుగా పర్యావరణానికి హానికరమైన ప్లాస్టిక్ వినియోగాన్ని ఎవరికీ వారుగా నియంత్రించుకోవాలని పిలుపునిచ్చారు. చిన్నపిల్లలకు వేసే టీకాల విషయంలో తల్లిదండ్రులు పూర్తి అవగాహన కలిగి ఉండాలని, సాధారణ టీకాలతో పాటుగా 5 ఏళ్ల లోపు పిల్లలకు ప్రతి 6 నెలలకు ఒకసారి ఏ విటమిన్ సిరప్ వేయటం ద్వారా భవిష్యత్తులో కంటి సమస్యలు రాకుండా ఉంటాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ward malaria supervisor Dulla Srinivasarao, health secretary Ramu, sanitary సెక్రటరీలు రమాదేవి, వెంకునాయుడు, శ్రీనివాసరావు, ప్రదీప్, ఆర్పీలు ఉమా, ఆదిలక్ష్మి, ఆశా కన్నయ్యమ్మ, మలేరియా సిబ్బంది రత్నం, దేవి, రామారావు, తులసి, సంతోషి తదితరులతో పాటు అధిక సంఖ్యలో స్థానికులు పాల్గొన్నారు.
ఉన్న నీళ్లు మనం తాగడానికి, వండుకోవడానికి తప్ప మిగతావన్నీ డ్రైగా పెట్టుకోవాలి. పూర్తిగా ఆ నీళ్లు కొట్టుకోవాలి. లేదంటే ఏంటవుతుందంటే డ్రమ్ముల్లో నీళ్ళు ఉంచేయడం వల్ల.